Hello friends, welcome to my channel C M Cooking Vlogs. Actually recipe వచ్చేసరికి దొండకాయ వెల్లుల్లి కారము ఫ్రై అన్నమాట. సో దొండకాయ ఫ్రైలో వెల్లుల్లి కారం కూడా వేసుకోవచ్చు, ఇంకా మనకు కావాల్సిన కొన్ని కూరగాయలు కూడా వేసుకోవచ్చు, టేస్ట్ అనేది బాగుంటుంది. మొన్న చేసుకుని పెట్టుకున్న పౌడర్ మిశ్రమం మొత్తం ఎట్లా చేసుకోవాలి ఏంటని చెప్పేసి మన యూట్యూబ్ ఛానల్లో ఫుల్ వీడియో లింక్ అప్లోడ్ చేశాను. సో అది స్టోర్ చేసుకుని మనకు కావాల్సిన వెజిటేబుల్స్లో ఫ్రైస్లోకి వేసుకోవచ్చు ఫ్రిడ్జ్లో పెట్టుకొని. అండ్ then బాండీ తీసుకొని బాండీలో ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను, ఆనియన్ వేసుకున్నాను, one onion, two chillies cut చేశాను. తర్వాత ఒక రెమ్మ కరివేపాకు తీసుకున్నాను, అవన్నీ బాండీలో వేసాను. అలా ఏగుతాయి అన్నమాట. ఏగిన తర్వాత పావు స్పూను పసుపు వేసుకొని మిక్స్ చేసుకోవాలి మిశ్రమాన్ని అంతా. సో పౌడర్ అనేది నేను వెల్లుల్లి కారం I mean వెల్లుల్లి కారం అనేది స్టోరు ఉంటుంది ఫ్రిడ్జ్లో, స్టోర్ చేసుకోవచ్చు. సో ఆనియన్స్ మగ్గిన తర్వాత దొండకాయ ముక్కల్ని, ఒక దొండకాయని సిక్స్ పీసెస్గా కట్ చేశాను, పొడవుగా సన్నగా. ఎప్పుడు మీకు చెప్తూనే ఉంటాను, వెజిటేబుల్స్ త్వరగా మగ్గాలి అంటే ఎంత సన్నగా మనం కట్ చేసుకుంటే అంత సన్నగా అంత ఇదిగా చక్కగా మగ్గుతాయి అన్నమాట కూరగాయలు. సో టూ స్పూన్స్ సాల్ట్ వేసాను, ఎందుకు అంటే మగ్గుతాయి ముక్కలు అనేవి. సో అట్లా వేసిన తర్వాత కలుపుకోవాలి. సో ఆల్మోస్ట్ చూడండి దగ్గరికి వచ్చేసింది మగ్గడానికి కర్రీ అనేది. మధ్య మధ్యలో అడుగంటకుండా గరిటెతో అట్లా కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగంటి మాడుతాయి అన్నమాట ముక్కలు అనేవి. సో నూనె కొంచెం ఫోర్ స్పూన్స్ తీసుకున్నాను. సో అట్లా కలుపుతూ ఉంటే అడుగంటది అనమాట. సో అట్లా కలిపిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఒక టెన్ మినిట్స్ అట్లా మగ్గనివ్వాలి. మూత వేసి ఉంచకూడదు, మూత వేస్తే ఆవిరికి మెత్తగా అయిపోతుంది, ఫ్రై అవ్వదు పీస్ అనేది. సో మూత వేయకుండా దగ్గరుండి సిమ్లో పెట్టి చేసుకోవాలి దొండకాయ ఫ్రై అనేది. చూడండి బాగా దగ్గరికి వచ్చేసినాయి, మగ్గిపోయినాయి చక్కగా. ఇంకా బాగా మగ్గనిస్తే ఏంటంటే కూర టేస్ట్ వస్తుంది, పీస్ కూడా రైస్లో కలుపుకొని తినేటప్పుడు బాగుంటుంది. సో ఆల్మోస్ట్ మగ్గిపోయింది చూడండి. సో మగ్గిన తర్వాత ఏదైతే మనం స్టోర్ చేసుకొని ఉంచుకున్నామో వెల్లుల్లి కారం, దాన్ని ఒక త్రీ స్పూన్స్ వేసుకున్నాను. సో వేసుకున్న తర్వాత మిశ్రమం అంతా మనం కలగలుపుకోవాలి గరిటెతో. సో అట్లా మిక్స్ చేస్తే ఏంటంటే ఆ ఫ్లేవర్ అంతా పీసెస్కి పడుతుంది అనమాట. దొండకాయ ముక్కలకి బట్టి టేస్ట్ అనేది వస్తుంది, చాలా బాగుంటుంది. చూడండి ఫెంటాబ్లస్గా ఉంటుంది. ఇంకా అంతే, ఇంకా మనం ఇంకా ఏమీ వేసే పని లేదు. సో చక్కగా మగ్గుతుంది ఒక ఫైవ్ మినిట్స్ అట్లా వదిలేస్తే. ఇట్లా మీ హౌసెస్లో ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే ఇలాంటి రెసిపీస్ ట్రై చేయండి, డెఫినెట్గా టేస్ట్ అయితే అద్దరిపోతుంది. సో చూడండి ఎంత బాగుందో. సో ట్రై చేయండి, టేస్ట్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మర్చిపోవద్దు ట్రై చేయడం. ఫెంటాబ్లస్గా వస్తాయి. మన యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ చేసిన ప్రతి వీడియో, కుకింగ్ వీడియో కూడా బాగుంటుంది. సో చూడండి, నేనైతే కర్రీలో కూడా కలుపుకొని తిన్నాను, ఫెంటాబ్లస్గా ఉంది, టేస్ట్ అయితే సూపర్బ్ ఉంది. సో మన ఛానల్లో మరిన్ని కొత్త కొత్త వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, ఆ బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎప్పుడు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో అప్డేట్స్ చూ చూస్తూ మన ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.